ఇది యేసుప్రభు వారు ఆరోహణమైన కొండ అన్నమాట. యేసుప్రభు వారు చనిపోయి మూడో రోజు సమాధిలో నుంచి లేచిన తర్వాత చాలామంది శిష్యులకు కనిపించారు. కనిపించిన తర్వాత ఫైనల్గా ఇక్కడ ఆకాశంలోనికి ఆరోహణం వెళ్ళిపోయారు. ఈ కొండ దగ్గరికి మేము రావటానికి చాలా మెలికలు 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 మెలికలు, అసలు ఎంత మెలికలు తీసుకొచ్చాడంటే బస్సు చాలా ఎత్తుగా ఉంటుంది ఈ కొండ. నేను ఫస్ట్ టైం అనమాట, పడిపోతామేమోనని భయం వేసింది. చాలా తాడి చెట్టంత హైట్ కొండ ఎక్కుతూ ఉంటుంది అనమాట బస్సు. బస్సు ఎక్కేటప్పుడు అటు సైడు ఇటు సైడు అన్ని కొండలు. అది చాలా భయంకరమైన ప్రదేశంలాగా అనిపించింది నాకైతే. బస్సు వెనక జారిపోద్దేమో అని భయం వేసింది కూడాను. ఎందుకంటే అక్కడ డ్రైవర్లకి అంత హైట్ అయినా బస్సును జాగ్రత్తగా తీసుకెళ్ళడం అలవాటు కాబట్టి మమ్మల్ని చాలా జాగ్రత్తగా తీసుకెళ్లారు.
ఇక్కడ యేసుప్రభు వారు మాయమైపోయారు.
ఇది గుడి లోపల అన్నమాట. అంటే ఆరోహణమైన ప్రదేశం లోపల, యేసుప్రభు వారు ఆరోహణమైన ప్రదేశం లోపల ఇలా ఉంది.
ఆరోహణం అయ్యారు. ఆరోహణమయ్యారు, మాయమైపోయారు.
ఇంకా మేమంతా గుర్తు కోసం అని ఫోటోలు వీడియోలు దిగాము.
వీడియోలో పడతాడు.